హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sheba. ఈరోజు వీడియోలో కిచెన్లోంచి వచ్చే ప్రతి వేస్ట్ కూడా చెట్లకి ఎలా ఇస్తే బలంగా పెరుగుతాయో వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. నాకు తెలిసిన మాత్రం చెప్తానండి. చూడండి, చిన్న చిన్న మునక్కొమ్మ, చాలా చిన్నది. ఎలా ఉందో, చిన్న చూపుడు వేలంత లావు కూడా లేదు. దానికి పూత ఎలా వచ్చింది చూసారా? మనం ఏం ఎరువులు ఇవ్వండి, కిచెన్ వేస్ట్లోంచి వచ్చే మాత్రమే ఇచ్చుకుంటే చాలా చక్కగా పెరుగుతాయి అన్నమాట. ఎన్పీకే ఈ వేస్ట్లోనే చాలా ఎక్కువగా ఉంటుంది. మనం చక్కగా మొక్కలు పెంచుకోవచ్చు. అవి బలంగా పెరిగితేనే కదా మంచి మంచి కాయలు వస్తాయి. అది ఎలా చేయాలో కూడా చూపిస్తాను. మా ఛానల్ కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. చూడండి, ఇది టీ పొడి. మనం టీ పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆ టీ పెట్టుకున్నప్పుడు అలాగే డైరెక్ట్గా మనం చెట్లు వేసేయకుండా ఒకసారి 2-3 సార్లు నీళ్ళలో బాగా వాష్ చేసేసుకుని ఎండబెట్టేసుకోవాలి. ఇలాగ ఎండబెట్టేసుకున్న తర్వాత వారానికి ఒక గుప్పుడు ప్రతి చెట్టుకి ఇచ్చుకున్నాం అనుకోండి, నైట్రోజన్ ఫుల్గా వచ్చేస్తుంది అనమాట చెట్లకి. చెట్లు మంచిగా పెరుగుతాయి. టీ తాగని వాళ్ళు కొంచెం మంచి టీ పొడి తెచ్చుకుని ఒక్కొక్క స్పూన్ వేసేసుకుంటే సరిపోయిద్దండి. టీ తాగని వాళ్ళు అలా చేయండి. తాగే వాళ్ళు అయితే చక్కగా ఇలా ఫిల్టర్ చేసుకుని ఎండబెట్టేసుకున్నాం అనుకోండి, దమ్మలు చీమలు పట్టకుండా ఉంటాయి అన్నమాట తీపి వల్ల. ఇలా చేసుకుంటే చెట్లకి మన టీ పొడి ఏది పడేయకుండా చక్కగా వాడుకోవచ్చు. ఇవి గుడ్లు పెంకులండి. మన గుడ్లు ఉడకబెట్టుకున్న గుడ్లు కానీ ఆమ్లెట్ వేసుకున్న గుడ్లు కానీ నేనైతే అసలు పడేయను. ఇంకో సంచి ఉందండి, ఇలా సంచులు పెట్టుకుంటూ ఉంటాను అనమాట. ఒక సంచి బాగా నిండిపోయినాక వాటిని మిక్సీ చేస్తూ ఉంటాను. మిక్సీ చేసి మెత్తగా పొడేసుకున్నాక వాటిని మనం చెట్లకి ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసుకోవచ్చు. ఇది చూసారా, లోపల గుడ్డు కూడా కొంచెం సొనలాగా ఉంటుంది కదా ఆమ్లెట్ వేసుకున్నప్పుడు. ఇవి చాలా బాగా ఉపయోగపడతాయండి. మనం కిచెన్ వేస్ట్లో మనం చెట్లు పెట్టేటప్పుడు మట్టి కలుపుకుంటూ ఉంటాం కదా, కిచెన్ వేస్ట్ అన్నీ కలిపేసి కుండీలు నింపుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు ఇలాగ నలిపేసుకుని మనం దానిలో వేసేసుకోవచ్చు. నిదానంగా అవి డీకంపోజ్ అయిపోతాయి అన్నమాట. అలా కాకుండా మనం డైరెక్ట్గా చెట్లుకి ఇచ్చుకోవాలనుకోండి, చక్కగా మిక్సీ చేసేసుకోండి, మెత్తగా పొడి అయిపోద్ది. ఒక డబ్బాలో పోసేసుకున్నారనుకోండి, చక్కగా వారానికి ఒక్కసారి ఒక్కొక్క స్పూన్ చెట్లుకి ఇచ్చుకున్నారంటే చాలు, మంచి కాల్షియం చెట్లకు బాగా దొరుకుతుందండి. ఇంకా మనం వేరే ఏమి ఇవ్వక్కర్లేదు అన్నమాట మందుల్లాగా. కాల్షియం ఇలా ఇచ్చుకుంటే మాత్రం గుడ్లు పెంకులు ఏం పాడేయద్దు. ఇది మూడోది చూడండి, అరటి తొక్కలు. నేను ఇలా ఎండబెట్టేసుకుంటా ఉంటానండి. వీళ్ళంతవరకు నీ తొక్కలు సరే అన్నీ మొత్తం విడివిడిగా పెట్టేసుకున్న త్వరగా ఎండిపోతాయి అన్నమాట. ఇలా ఎండబెట్టుకున్న అరటి తొక్కలు మనం ఏం చేయాలంటే చక్కగా ఇవి కూడా మిక్స్ చేసుకుని మెత్తగా పొడైపోయిద్ది. పొటాషియం చెట్లకు చాలా అవసరం కాబట్టి అరటి తొక్కలు చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకని ఇవన్నీ అలా పచ్చిగా అనుకోండి ఎక్కువ కుళ్ళిపోతూ ఉంటాయి. ఇలా ఎండబెట్టేసుకుంటే పొడిని చేసుకుంటే మనకు అసలు నిలవ ఉంటుంది, ఇంకా అసలు పాడవదు అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం చెట్లుకి వేసుకోవచ్చు. ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. పచ్చి అరటి తొక్కలు ఉంటే ఇలా చేయండి. అప్పుడప్పుడు మనం త్వరగా చెట్లకి త్వరగా అందాలనుకోండి పొటాషియం అయినప్పుడు ఇలాగ మట్టిని కొంచెం తవ్వుకోండి. ఒక పక్కన పచ్చిగా ఉన్నాయి అని అనిపిస్తే కనుక అప్పుడప్పుడు ఇవ్వాలనిపిస్తే ఇలా ఇచ్చేయచ్చు.
ఎండిపోయినవి మాత్రం అలాగా పొడిని చేసుకోండి, డబ్బాలో పోసుకుంటే నిల్వ ఉంటుంది, అసలు ఏం పాడవదు అనమాట. ఇలాగ పక్కన కొంచెం తవ్వుకుని అరటి తొక్కలు ఉన్నాయి కదా పచ్చివి, అవి అలా మట్టిలో పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ ఎర్రలు కూడా చాలా బాగా ఇష్టం ఈ తొక్కలైతే మాత్రం. అరటిపండు పండిపోయిన అరటిపండ్లు కానీ మిగిలిపోయిన అరటిపండ్లు మనం తినకుండా ఉంటాం కదా, అలా అరటిపండుని పండుతో సహా పెట్టేసుకున్నాం అనుకోండి, ఎలాగా ఎర్రలు మాత్రం చాలా బాగా పెరుగుతాయి. వాటికి మంచి ఆహారం, అరటిపండ్లు అంటే బాగా ఇష్టం వాటికి, చక్కగా తింటాయి. అవి పండగ అనుకోండి మట్టి అంతా తిరుగుతూ ఉంటాయి కదా, మట్టి గుల్లగా అయిపోయి మొక్కలు ఇంకా బాగా పెరుగుతాయి. ఇలా పెట్టేసుకోవచ్చు, ప్రతి కుండీలో కూడా ఇలా పెట్టేసుకోవచ్చు. ఇదొక ఇలాగ కూడా చేయొచ్చు అనమాట. అరటి పండ్లని మట్టి కప్పేస్తే ఇంకా మనకి పైన నుసంలు కానీ ఈగలు కానీ దోమలు అలాంటివి ఏమి వాలవు. లోపల చక్క నిదానంగా వాటి మా చెట్లు కావాల్సిన బలం అంతా అవి తీసుకుంటూ ఉంటాయి అన్నమాట. చూడండి చిన్న చిన్న కుండీలేనా అవి పెట్టినవన్నీ, ఇలా కాయలు కాస్తాయి. ఇంక నేనేమి ఇవ్వనండి, చెట్లు కుండీలో ఎర్రలు ఉంటాయి, మందులు ఇచ్చామనుకోండి అవి చచ్చిపోతాయి, మళ్ళీ చాలా బాధేస్తుంది. అవి చచ్చిపోయినా కూడా బాధ కలుగుద్ది. అందుకని అసలు మందు అనేది వేయను అనమాట. ఇంక ఇలాగే పెంచుతూ ఉంటాం మొక్కల్ని. ఇవన్నీ పెట్టినవి కాదు, అవి వచ్చిన మొక్కల్ని ఇలాగా చిన్న చిన్న కుండీలు పెట్టేసాను అనమాట. చాలా చిన్న డబ్బా చూసారా, కాయలు పెద్ద పెద్ద కాయలు ఎలా కాసినాయో. ఇలా పెంచేసుకోవచ్చు. మంచి పొటాషియం, నైట్రోజన్ ఇవన్నీ అన్నీ అనుకోండి చెట్లకి, ఇంకేం కావాలి చెప్పండి. మనం బయట నుంచి ఏమీ ఎరువులు కొనక్కర్లేదనమాట. చక్కగా ఇలా పెంచేసుకోవచ్చు. చాలా చిన్న చెట్టు, కొమ్మ నాటని కొమ్మ ఎరకొట్టి పెట్టాను అనమాట మట్టిలో. చూడండి ఒకదానికి 3 వచ్చినాయి సన్న సన్నగా, దానికి ఎంత పూత వచ్చిందో, పిందెలు కూడా ఎలా వచ్చినాయి చూసారా, ఎలా ఉన్నాయి మునగ పిందెలు, ఎంత పోతుందో చూడండి. సన్న కొమ్మ, చిన్న కొమ్మ పెడితే దానికి 3 కొమ్మల్లాగా వచ్చినాయి వాటికి అనమాట ఇవన్నీ ఈ పూతలు. ఆ గ్రో బ్యాగ్ కూడా చాలా చిన్న గ్రో బ్యాగ్ అండి. దాంట్లోనే మనం మునగ కొమ్మలు చక్కగా ఈజీగా పెంచేసుకోవచ్చు చూసారా. ఇగో దీనికి చిన్నదానికి 3 వచ్చినాయి, చిన్న కవర్ అన్నమాట. దీంట్లో ఇవాళ నైట్రోజన్ కానీ కొన్ని టీ పొడులు, గుడ్డు పెంకులు అలా ఇచ్చుకుంటే ఇంకా చాలు, చెట్లకి ఇంకేం అక్కర్లేదు. ఇంకోటి చూపిస్తాను చూడండి. బకెట్ నిండా నీళ్లు పట్టుకున్నాం అనుకోండి, ఆ నీళ్ళల్లో మనం ఎండిపోయిన పేడ, మీరు ఆవు పేడగా తీసుకోవచ్చు, గేదె పేడ తీసుకున్నా సరే, మేకల ఎరువైనా సరే, ఏదైనా సరే ఎండిపోయింది, బాగా ఎండిపోయింది దాన్ని ఏం చేస్తామంటే అలా వేసేసుకోవాలి. ఒక గడ్డ ఒక 100 గ్రాముల బెల్లం ముక్కండి. ఈ బెల్లం అంటే బాగా నిల్వ, ఇది పాతపడిపోయిన బెల్లం అనమాట ఇది. అలాంటివి వేసుకుంటే దీనిలో మంచిగా బాగా పడుద్ది, మట్టిని గుల్లగా చేసిద్ది. గుల్లగా చేయడానికి కానీ త్వరగా చెట్లు బలం తీసుకోవాలన్నా ఈ నీళ్ళు చాలా బాగా ఉపయోగపడతాయండి. ఎర్రలు కూడా మట్టిలో త్వరగా పెరగడానికి కూడా ఇవి నీళ్ళు మాత్రం మంచిగా ఉపయోగపడతాయి అన్నమాట. ఇలాగ ఒక 2 రోజులు ఉంచేసుకుని ఈ నీళ్ళని మనం చెట్లు పోసేసుకోవచ్చు. నాంతా ఉంటాయి, మొత్తం వేయక్కర్లేదంటే నీళ్ళు అలా నాంతా ఉంటాయి, మనం నీళ్లు పోసుకుంటూ ఉండాలన్నమాట. ఈ పేడ ఎంత అయ్యే వరకు కూడా మనం ఇలా ఉంచేసుకోవచ్చు. ఒక 2 రోజులు అయితే చాలు, బాగా నానిపోతుంది అది. ఈ ఎండు పేడ ఇలా పెట్టేసుకుంటాను తీసుకొచ్చి నేను.
ఎండాకాలం కదా ఇంకా బయటే పెట్టేశాను. ఇంకా వర్షం అయితే మాత్రం సంచులు పెట్టి ఇంకా నీళ్ళలో పెడతా ఉంటాను. ఇలా అయితే వారానికి ఒక గుప్పుడు వేసుకున్నాం అనుకోండి, ఇది ఈ పేడ అయితే మాత్రం ఈ చెట్లు కూడా చాలా బాగా ఉపయోగపడుద్ది. అన్ని చెట్లకి ఇలా పట్టుకొచ్చి పెడతా ఉంటానండి. ఇలా పెద్ద టబ్లో కిచెన్ వేస్ట్ని అయితే నేనైతే ఇలాగే పెడతాను. చిన్నది మన కుండీలు వస్తూ ఉంటాయి కదా నర్సరీలోంచి, అడుగుండి బెజ్జాలు ఉంటాయి, వాటిలో కొంచెం ఎండి పేడేసి మన కిచెన్ వేస్ట్లో వచ్చిన కూరగాయ తొక్కలు, ఉల్లిపాయ తొక్కలు, అన్ని తొక్కలన్నీ కూడా తీసుకొచ్చి దానిలో పెట్టేస్తూ ఉంటాను. ఎండాకాలం చాలా ఫాస్ట్గా అయిపోయిద్దండి, ఆలస్యం అసలు ఏం అవ్వదన్నమాట. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయిద్ది కంపోస్టు. చక్కగా ఇలా చేసుకోవచ్చు, కవర్లో పెట్టేసుకోవచ్చు, వాటర్ బాటిల్లో పెట్టేసుకోవచ్చు. ఇలా వచ్చిన డబ్బాల్లో మనం పెట్టేసుకున్నాం అనుకోండి, కిచెన్ వేస్ట్లోంచి వచ్చిన అంతా కూడా మనం పెట్టేసుకుంటే త్వరగా అయిపోయిద్ది అనమాట. ఇలా పేడ కొంచెం మట్టి వేయటం వల్ల త్వరగా అవుతుందండి. ఇంకా మనకు పైన పురుగులు కానీ అలాంటివి ఏమీ కూడా ఇంకా రావు. కొంచెం పేడేసి పైన అంతా మట్టి కప్పేస్తాను. ఎండాకాలం మాత్రం చాలా ఫాస్ట్గా అయిపోయింది అనమాట. మనం ఏం చేయాలని ఎండాకాలం చేసేసుకోవచ్చు. కిచెన్ వేస్ట్ని బాగా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. దీనిపైన ఒక మూత పెట్టేసామంటే చాలు, ఇంక దీనివల్ల మనకి ఎటువంటి వాసన రాదు, ఏమీ ఇబ్బంది కాదు, పురుగులు కూడా రావన్నమాట. చక్కగా పెట్టేసుకోవచ్చు. చెట్లు బలంగా ఉంటాయి అన్నమాట. నేను పెట్టిన చెట్లు తక్కువ, వచ్చిన చెట్లు ఎక్కువ అనమాట. నాకైతే మాత్రం ఏదైనా చెట్టు మొలిచింది అనుకుంటే ఇంక దాన్ని పీకి పడేయను, అలా ఉంచి దాన్ని కాపాడుతూ ఉంటాను. అది ఎప్పటికన్నా కాయనివ్వండి. ఇవన్నీ ఇది మాత్రం నేను కొన్న చెట్టు అండి, తలకు పెట్టుకోవడానికి అని చెప్పి మందార చెట్లు 2 పెట్టాను. చాలా చిన్నది, 10 లీటర్ల డబ్బా, పెయింట్ డబ్బాలు పెట్టాను. చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో, చిన్న చిన్న కొమ్మలకి ఎన్ని మొగ్గలు వచ్చేసినాయో. రోజు పువ్వులు వస్తూ ఉంటాయి. ఆ పువ్వులు తీసి ఒక డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెడతా ఉంటాను అనమాట. తలకి పెట్టుకునేటప్పుడు మందార ఆకులు, పువ్వులు, కలబంద, గుంటకలగర ఆకు ఇవన్నీ వేసి పేస్ట్ చేసి తలకు పెడతా ఉంటానండి. చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. చూసారు, ఇదేమో చిన్న చెర్రీ టమాటా. ఇది పడి వచ్చిన చెట్టే, నేనైతే పెట్టలేదు, ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ ఇది వచ్చి పడింది. ఇంకా అలా ఉండటం వల్ల ఇంకా దాన్ని కదపని, ఇంకా అలా పెరుగుతూ ఉంటాయి. చాలా కాయలు కాసిందండి. చిన్న గమ్మెళలోనే పెట్టాను దీంట్లో, అది దాంట్లో వచ్చింది చూడండి, చిన్న గమ్మెళలో వచ్చింది. ఇన్ని కాయలు కాసినట్టు చాలా కాయలు కాసినాయి అన్నమాట. ఇది మాత్రం ఈ సంవత్సరం నేనేమి మొక్కలు పెట్టలేదండి. అవి వచ్చిన వాటిని ఇంకా అలాగా దాంట్లో దీంట్లో పెట్టేసి అలా ఉంచుతూ ఉంటాను. వచ్చాడు చిన్న గమేళ. ఇదేమో తోటకూర గింజల కోసం అలా ఉంచేసాను. విత్తనాలు వస్తాయి కదా, విత్తనాల కోసం అలా మొత్తం అలా ఉంచేసాను అనమాట. చెట్టు నిండా విత్తనాలు వచ్చేసినాయి. కొంచెం ఎండిపోయిన తర్వాత ఇంకా తీసుకుని వేరే దానిలో వేసుకోవచ్చు అనమాట దీన్ని.
ఈ చెట్టు చూడండి, కిమియా డేట్స్ తెల్ల బాక్స్లో వస్తాయి కదా, ఖర్జూరము మెత్తగా ఉంటాయి. ఆ ఖర్జూరం గింజలు పెట్టామండి ఒకసారి, పెడితే మాత్రం నాటుకుపోయి చక్కగా పెరిగిపోయింది చెట్టు. మరి ఇది కాయలు వచ్చిద్దో రాదో నాకైతే తెలియదు, కానీ పెరుగుతుంది. దీన్ని పీకేయటం ఇష్టం లేక అలా ఉంచాను. 100 రూపాయల టబ్లో పెట్టాను, ఇంకా అలా ఉంది, చాలా బాగా పెరిగింది. ఇది ఒక మందారం చెట్టు. ఈ చెట్టు కూడా పడి వచ్చిన చెట్టేనండి. ఇది అసలు అయితే ఏమిటో కూడా తెలియదు నాకు, కానీ ముళ్ళు మాత్రం 3 అంగుళాలు ఉంటుందండి ఇది. మరి దీనికి ఏం కాయలు కాస్తాయి ఏమైతే నాకైతే అసలు ఐడియా లేదు. 3 సార్లు వేర్లు కట్ చేశాను, అలాగే దాన్ని మార్చుకుంటూ మార్చుకుంటూ పెద్ద డబ్బులు పెట్టాను అనమాట. ఇది ఒక చెర్రీ టమాటా, పక్కన పుదీనా, అరటి చెట్టు చూడండి. వాషింగ్ మిషన్ డ్రమ్ ఉంటుంది కదా, అది పాడైపోతే ఆ డ్రమ్లో పెట్టాను అనమాట దీన్ని. చిన్న సగమట్లోనే వచ్చింది చెట్టు, ఇంకా అలాగ బతుకుతుంది అనమాట. రోడ్డు మీద ఉండేది, ఇంకా అక్కడ తీసేసాము. ఇంక పడేయటం ఇష్టం లేక ఆ చిన్న పిలక తెచ్చి దానిలో పెట్టాను. ఇది నేరేడు చెట్టు, ఇది పడి వచ్చిన చెట్టేనండి. ఎప్పుడు కాయలు కాస్తాయి అనేది మాత్రం నాకు తెలీదు. మీకు తెలిస్తే కనుక గింజలతో వచ్చిన వాటికి ఎప్పుడు కాయలు కాస్తాయి నాకు కొంచెం చెప్పండి. దీన్ని కూడా అలా మార్చుకుంటూ వచ్చాను, 3-4 సార్లు కటింగ్ చేశాను. ఇది నిమ్మ చెట్టు కూడా సేమ్ అలానే గింజలు పడి వచ్చిన చెట్లు ఎక్కువ ఉన్నాయండి. అవి ఎప్పుడు కాయలు కాస్తాయిగా చెప్పండి. మా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇంకా తెలియని ఉంటే నాకు కొంచెం చెప్పండి. ఓకే అండి, బాయ్.